అవి ఎట్టం కాదు వచ్చేసి.
बस कर तेरे बयान।
అవి ఎట్టం కాదు వచ్చేసి. పెద్దమ్మ, ఇట్లా ఎందుకు చేస్తారు పెద్దమ్మ ఇవి?
ఈ పప్పు చేసుకొని కందులు తడుపుకుంటున్నాం. ఎర్రమట్టి వేసి ఇట్లా తోమాలి. తోమి కువ చేసుకోవాలి. కువ కట్టుకొని పొద్దున్నే అంతా కడిగి పెట్టి కువ కట్టుకొని కొంత బరువు పెట్టి ఒక కొడవలి అట్ట పెట్టి అన్నీ పొద్దున్నే ఆరవేసుకోవాలి.
ఇప్పుడు కందిబ్యాళ్ళు ఎప్పుడు అవుతాయి పెద్దమ్మ ఇవి?
ఈ రెండు నాళ్ళు ఎండితే బాగా మళ్ళా ఇసురితే ఇసురొచ్చు, లేకుంటే మిషన్ వేసుకోవచ్చు.
ఉమ్. ఇవేం కందిబ్యాళ్ళు పెద్దమ్మ? హైబ్రిడ్వా, నా నాటివా?
నాటి
నాటి కందిబ్యాళ్ళు
అన్ని విధాల ఆరోగ్యానికి చాలా మంచిది మా ఇవి. కందిపప్పు.
అంటే ఇదే.
ఇదే కందిపప్పు అంటే బాగుంటుంది, రుచిగా ఉంటుంది, ఆరోగ్యానికి బాగుంటుంది.
ఉమ్, బస్లే.
మన్ను కలుపుకుంటే పంజాబ్లో.
అదే అవి క్యా.